మంగళగిరిలోని విద్యాభవన్ ఎదుట ఏపీయూటీఎఫ్ యూనియన్ ఆధ్వర్యాన టీచర్స్ ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ లక్ష్మణరావు మాట్లాడారు.
విద్యాశాఖ అధికారులు కాదన్నా జిందాబాద్ జిందాబాద్. పోరాడతాం పోరాడతాం పోరాడతాం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం జీవో నెంబర్ 117 ఆ రోజుల్లో విడుదల చేసింది. 6 రకాల స్కూళ్ళు పెట్టి జీవో నెంబర్ 117 అందరం ముక్త కంఠంతో వ్యతిరేకించాం. లోకేష్ కూడా వ్యతిరేకించారు, ఆ రోజు తెలుగుదేశం పార్టీ కూడా వ్యతిరేకించారు. వాస్తవంగా విద్యారంగంలో వాళ్ళు చేపట్టినటువంటి అనేక అంశాల వల్లే ఆ ప్రభుత్వం ఓడిపోవడానికి కారణమైన వాటిల్లో అది కూడా ఒక విషయం. కొత్త ప్రభుత్వం నుంచి ఎంతో ఆశించాం, కానీ ఇప్పుడు జీవో నెంబర్ 117 రద్దు చేసి దాని స్థానంలో జీవో నెంబర్ 19, 20, 21 అని ఈ 2-3 రోజుల్లో విడుదల చేశారు. వాళ్ళు 6 రకాల స్కూళ్ళు పెడితే ఇప్పుడు వీళ్ళు 9 రకాల స్కూళ్ళు అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలల్ని పూర్తిగా ప్రైవేటీకరించడానికి ఉద్దేశించినటువంటి సంస్కరణలని మేము భావిస్తూ ఉన్నాం. సాల్ట్ పథకంలో భాగంగా ప్రపంచ బ్యాంకు సంస్కరణలు అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అందువలన వీటన్నిటికి సంబంధించి కొన్ని స్పష్టమైన డిమాండ్స్ పెట్టడం జరిగింది. తెలుగు మీడియం, సమాంతర మీడియం, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి వీడియోలు మా దగ్గర ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే సమాంతర మీడియం, తెలుగు మీడియం ఉంచుతామని చెప్పారు. ఇప్పుడు ఆ వీడియోలు ఇప్పుడు మేము ప్రదర్శించగలం. తెలుగు మీడియం, సమాంతర మీడియం తప్పనిసరిగా ఉండాలి. అలాగే హై స్కూల్లో ఒక సెక్షను 1:45, ఇప్పుడు 1:53 పెట్టారు, దానివల్ల చాలా నష్టం జరుగుతుంది. అలాగే మోడల్ ప్రైమరీ స్కూల్స్ అని పెట్టబోతా ఉన్నారు, దాని హెడ్ మాస్టర్లుగా స్కూల్ అసిస్టెంట్లు తీసుకొస్తా ఉంటున్నారు. ఇవన్నీ కూడా చాలా దుర్మార్గమైనటువంటి విషయాలు. ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈరోజు UTF ఆధ్వర్యంలో ఈ ధర్నా జరిగింది. కమిషనర్ గారితో మేము మాట్లాడాం. ఆయన స్పష్టమైన హామీ కొన్ని విషయాలు చెప్పారు, కానీ స్పష్టమైన హామీలు ఇవ్వలేదు. ఏమైనా మా డిమాండ్ ఏంటంటే రాజకీయ స్థాయిలో కొన్ని నిర్ణయాలు చేయాలి. విద్యామంత్రి లోకేష్ గారు తగిన సమయాన్ని విద్యాశాఖకు కేటాయించడం లేదని మా ఆరోపణ. వెంటనే లోకేష్ గారు ఈ జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మమ్మల్ని పిలిచి, మా నాయకుల్ని పిలిచి చర్చించి విద్యారంగాన్ని కాపాడే విధంగా, ప్రభుత్వ పాఠశాలను కాపాడే విధంగా నిర్ణయాలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
దొడ్డిదారిని అమలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకనే మా ప్రధానమైనటువంటి డిమాండ్స్ సమాంతర మీడియంని ఖచ్చితంగా ఉన్నత పాఠశాలలో కొనసాగించాలి. అలాగే 1:45 దగ్గర సెకండ్ సెక్షన్ ఇవ్వాలనేటువంటి మొదటి డిమాండ్గా చెప్తా ఉన్నాం. అలాగే ఈ రోజున బీపీఎస్ పాఠశాలలో 60 దాటిన తర్వాత మాత్రమే రెండో ఉపాధ్యాయుని కాకుండా 47 దాటిన తర్వాతే రెండో ఉపాధ్యాయుని ఖచ్చితంగా మూడో ఉపాధ్యాయుని ఇవ్వాలనేటువంటి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఫౌండేషన్ పాఠశాలలో పిల్లలు ఎంతమంది ఉన్నా ప్రాథమిక పాఠశాల అంటే ఇద్దరు పిల్లల్ని ఖచ్చితంగా ఇవ్వాల్సింది, ఇద్దరు ఉపాధ్యాయుల్ని ఇవ్వాలనేటువంటిది డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే రేషనలైజేషన్ జీవోలో మీ విధానాల వల్లే 2023లో 2025లో రేషనలైజేషన్ గురవుతున్నటువంటి ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళకి పాయింట్స్, అదనపు పాయింట్స్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అలాగే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈరోజు సర్వీసులో ఉన్నటువంటి వాళ్ళు, ఇన్ సర్వీస్ బిఎడ్ చేస్తున్నటువంటి వాళ్ళని ఖాళీగా చూపిస్తూ ఉన్నారు. అలా ఖాళీగా చూపించకూడదు. ఆ పోస్టులన్నింటినీ కూడా ఖచ్చితంగా ఖాళీగా వాళ్ళ కోసం ఉంచాలనేటువంటి ఇలాంటి డిమాండ్స్ పెట్టాం. కమిషనర్ గారు మొత్తం ఓపెన్గా విన్నారు, అన్నింటినీ కూడా పరిశీలిస్తామని చెప్పారు. కానీ స్పష్టమైనటువంటి హామీ ఇవ్వలేదు. ఏమైనప్పటికీ కూడా ఈ 1:45 మాన్యువల్ కౌన్సిలింగ్ ఈరోజు 40,000 పైచిలుకు ఉన్నటువంటి ఎస్జిటీలకి మాన్యువల్ కౌన్సిలింగ్ చాలా ఇబ్బందికరం. మాన్యువల్ కాదు, దాన్ని ఖచ్చితంగా మాన్యువల్ కౌన్సిలింగే కావాలని చెప్పి మనం డిమాండ్ చేశాం. దాని మీద కూడా పరిశీలన చేస్తాను, గవర్నమెంట్తో మాట్లాడతానని చెప్పారు. స్పష్టమైన హామీ ఏది ఇవ్వలేదు. ఏదైనప్పటికీ కూడా మా పోరాటం స్పష్టమైన హామీ ఇవ్వకపోతే భవిష్యత్తులో 2 రోజులు 3 రోజుల తర్వాత వెయిట్ చేసైనా సరే మా పోరాటాన్ని ఖచ్చితంగా కొనసాగిస్తాం. ఈ డిమాండ్స్ అన్ని నెరవేర్చేది ప్రభుత్వ పాఠశాలని బ్రతికించుకునే దానికోసం మేము ప్రయత్నం చేస్తాం. ప్రపంచ బ్యాంకు సంస్కరణలు రద్దయ్యేదాకా విద్యారంగంలో UTF నికరంగానే ఈ పోరాటాన్ని మిగిలిన సంఘాలతో కలుపుకుని ఉపాధ్యాయ సంఘాలు వాళ్ళతో పాటు అవసరమైతే తల్లిదండ్రులు కూడా నచ్చజెప్పి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి ఒక పోరాటాన్ని ఖచ్చితంగా తీసుకుని ప్రభుత్వ పాఠశాలను రక్షించుకునే ప్రయత్నం చేస్తాం.